తినడానికి ఏమీ దొరక్క చనిపోయిన ప్రయాణికుల శరీర మాంసాన్ని తినాల్సి వచ్చింది. కొందరైతే విమానం సీట్పై ఉన్న లెదర్ని తినడం స్టార్ట్ చేసేశారు. ప్లేన్ క్రాష్ అవ్వగానే పైలట్ చనిపోయాడు. కానీ చావు బతుకులో ఉన్న కో పైలట్ దగ్గరలో ఉన్న కబోర్డ్ నుంచి గన్ తీసి నన్ను షూట్ చేసి చంపేయండి అని వేడుకున్నాడు. కొందరైతే నేను చనిపోతే నా బాడీని ఎవరైనా తినొచ్చు అని పర్మిషన్ కూడా ఇచ్చేశారు. ఎవరైతే కనీసం తమ ఫ్యామిలీ మెంబర్స్ని తినలేమనుకున్నారో ఆఖరికి వేరే దారి లేక వాళ్ళు కూడా మనసు మార్చుకోవాల్సి వచ్చింది. ప్లేన్లో ఉన్న అమ్మాయిల లిప్స్టిక్స్ అన్నీ కలెక్ట్ చేసి ప్లేన్ రూఫ్ పైన SOS అంటే సేవ్ our souls అని రాయాలనుకున్నారు. కానీ ఒక్క ఎస్ రాయడానికి కూడా ఆ లిప్స్టిక్స్ సరిపోలేదు. 45 మంది ప్రయాణికులను తీసుకెళ్తున్న ఈ ఫ్లైట్ క్రాష్ అయిన తర్వాత 27 మంది మాత్రమే బతికారు. 80 కేజీలకు పైగా బరువు ఉన్న వాళ్ళు రెస్క్యూ అయ్యేంత వరకు 30 నుండి 40 కేజీల వరకు వాళ్ళ బరువు పడిపోయింది. 72 రోజుల తర్వాత రెస్క్యూ చేస్తున్నప్పుడు ఆఖరికి 16 మంది మాత్రమే ప్రాణాలతో మిగిలారు.